ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే మేడం, హెల్త్ ఇష్యూస్, స్పిరిచువల్, ఇప్పుడు మన ఈ స్విచ్ వర్డ్స్తో హెల్త్ ఇష్యూస్ కవర్ చేయొచ్చా? మీకు అలాంటి కేసెస్ ఏమైనా వచ్చాయా?
డెఫినెట్ కేసెస్ వచ్చాయండి. ఓవరీలో సిస్ట్ ఉన్న వాళ్ళు వచ్చారు.
ఓకే.
మెడిసిన్ వాడుతున్నాం కానీ తగ్గట్లేదు అని అంటే దానికి కూడా నేను స్విచ్ వర్డ్ ఇచ్చాను.
ఓకే.
ఓవరీ సిస్ట్లో ఉన్న వాళ్ళు వాళ్ళకి పెయిన్ తగ్గింది ఇమీడియట్గా విత్ ఇన్ టూ డేస్లో.
హ్మ్.
ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల పెయిన్ మాత్రం చాలా విపరీతంగా ఉంటుందండి. సిస్ట్ ద్వారా కనీసం మీకు అంటే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గడం అట్లా ఉంటుంది. ఫైబ్రాయిడ్స్ ఏంటంటే సడన్గా వచ్చేస్తుంది పెయిన్, ఎందుకు వస్తుందో తెలియదు అనమాట లేడీస్కి. జనరల్గా మెనోపాజ్ అట్లా ఉన్న వాళ్ళకి బాగా సఫర్ అవుతున్నారు. ఫైబ్రాయిడ్స్కి కూడా నేను స్విచ్ వర్డ్ ఇవ్వడం జరిగింది. అయితే మెడిసిన్ వాడద్దు అని నేను చెప్పట్లేదు, కంటిన్యూగా వాడకుండా ఏదో తర వాళ్ళు ఏమంటారు ఫైబ్రాయిడ్స్కి అసలు మెడిసినే లేదు అని అంటున్నారు, తీసేయడమే అంటున్నారు.
అదే అదే సైమల్టేనియస్గా
అట్లా సర్జరీ కాకుండా మనం చేయగలుగుతాం. అంటే స్విచ్ వర్డ్స్ యూజ్ చేసుకొని ఎవరికి వాళ్ళే స్వాంతన పొందడం. ఇక్కడ ఏదో నేనేదో చాలా చేసేసాను అని చెప్పడం కాదు, ఎవరికి వాళ్ళే. మనకి ఇప్పుడు నాకు పెయిన్ ఉంది, చేంజ్ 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 అనుకుంటే ఇది ప్రతిదానికి తలనొప్పికి మందులు వాడేసి ప్రతిదానికి మందులు వాడేస్తే ఎట్లా? అట్లా కాదు కదా, చేంజ్ చేసుకోవాలి.
ఫస్ట్ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది.
ఇప్పుడు ఒక స్విచ్ వర్డ్ ఉంది ఆస్పెన్ అని. ఆ ఆస్పెన్ అనేది ఏంటంటే ఒక మెడిసిన్ అనమాట. అంటే ఇప్పుడు బాగా ఊరికూరికే భయపడిపోతూ ఉంటారు కొంతమంది, దడగా అనిపిస్తుంటుంది, వాళ్ళకి ఆస్పెన్ వాడండి అంటారు. అయితే నేనేం చేస్తానంటే ఆస్పెన్ అనేది మీరు అనండి, వేసుకోకండి.
ఓకే.
ఆస్పెన్ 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 అనుకుంటుంటే ఆ దడ తగ్గుతుంది అన్నవాళ్ళు. అంటే ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన తర్వాత అయితే బయటికి వెళ్తే ఏమవుతుందో అని భయపడే వాళ్ళు కూడా ఉన్నారు. కోవిడ్ వచ్చిన తర్వాత మొన్ననే ఒకళ్ళని ట్రీట్ చేశాను, అసలు బయటికి వెళ్ళడమే కుదరట్లేదు అనమాట వాళ్ళకి.
ఓకే.
వాళ్ళకి అప్పుడు ఆ స్విచ్ వర్డ్స్ ఇచ్చి వాళ్ళని అలా చేసిన తర్వాత విత్ ఇన్ ఫోర్ ఫైవ్ డేస్లో ఆయన తలుపు తీసుకొని వాకింగ్ చేశారు. అట్లా ఈ స్విచ్ వర్డ్స్లో చాలా ఉందండి. ఎవరి ఎవరికి వాళ్ళమే స్వాంతన పొందడం అనమాట, ఇంట్లోనే కూర్చొని. అది.